హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు వీడియోలో అండి ఈ బ్లౌజ్కి నేను చేసుకున్న ఈ వర్క్ ఏ విధంగా చేసుకున్నాను ఏంటి అనేది అయితే చూపించేస్తానండి. వీడియో చూసే ముందు ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే కామెంట్ చేయండి. అదేవిధంగా వీడియో కనుక లెందీ అయిందని చెప్పేసి స్కిప్ చేయకోకుండా మొత్తం ఫుల్ వీడియో చూసేయండి. ఇదైతేనండి నేను శారీ మీదకి స్టిచ్ చేసుకున్నాను. శారీ వచ్చేసి పర్పుల్ కలర్ అండి. బార్డర్ ఇది వచ్చింది. శారీలో బార్డర్ని నేను బ్లౌజ్లో బార్డర్ ఇస్తారు కదండి, ఆ బార్డర్ని అయితే హ్యాండ్స్కి వేసుకున్నాను. ఈ బార్డర్ కలరు నేను ఈ క్లాత్ వచ్చేసండి జాస్మిన్ పట్టు క్లాత్ తీసుకున్నాను అనమాట. ఈ క్లాత్ వేసానండి. శారీలో వచ్చిన బ్లౌజ్ పీస్ అయితే కొంచెం కాపర్ కలర్ కలిసిందండి ఇందులో, అందువలన అంత లుక్ రాలేదు. అందుకోసం నేను ప్లెయిన్ క్లాత్ అనేది విడిగా తీసుకున్నాను. విడిగా తీసుకుని ఈ విధంగా వర్క్ చేసుకున్నాను. అలానే ఇక్కడ వరకు వచ్చేసి బార్డర్ అండి. దీని కింద మాత్రం నేను ఈ క్లాత్ని కట్ వర్క్ డిజైన్ చేసుకుని స్టిచ్ చేసుకున్నానండి. ఈ బార్డర్కి అటాచ్ చేశాను అనమాట ఈ క్లాత్ని అనేది కట్ వర్క్. అదంతా కూడా నేను మీకు చూపిస్తానండి. ఈ వర్క్ ఎలా చేశాను ఏంటి అనేది మొత్తం కూడా నేను ఈ వీడియోలో చూపిస్తానండి, చూసేయండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. మరి
ఫస్ట్ బ్లౌజ్ని సరి చేసుకుని దానిపైన నేను పేపర్ కటింగ్ ఉంటుందండి, hand paper cutting, elbow length ఉన్న హ్యాండ్ పేపర్ కటింగ్ని నేను దానిపైన పెట్టుకుని డ్రా చేసుకుంటున్నానండి. మనం ఎల్బో లెంత్ ఉన్న పేపర్ కటింగ్ని మన హాఫ్గా కూడా, మనం మామూలుగా హాఫ్ హ్యాండ్స్ కూడా పెట్టుకోవచ్చండి. నేనైతే ఎల్బో పెట్టుకుందాం అనుకున్నాను, ఆ విధంగా డ్రా చేసేసుకున్నానండి. సైడ్ కూడా మొత్తం కూడా మనకి ఖర్చు, అది మిడిలు ఎలా ఉంది ఏంటి, మిడిల్ ఎంత ఎక్కడి వరకు అనేది మొత్తం కూడా డ్రా చేసేసుకుని ఫ్రంట్ లోతు కూడా తీసి పక్కన పెట్టేసుకోవాలండి. ఫస్ట్ ఒక హ్యాండ్ అయితే నేను సగం వర్క్ చేసేసానండి. ఆ విధంగా ఎలా చేశాను ఏంటి అనేది మీకు ఇప్పుడు స్టిచ్ చేసి చూపిస్తాను అనమాట. ఇదైతే మొత్తం చైన్ స్టిచ్ అండి. దీనికోసం నేను శారీ కలర్ పర్పుల్ కలర్ అండి, శారీ ఆ పర్పుల్ కలర్ సిల్క్ థ్రెడ్ తీసుకున్నాను. సిల్క్ థ్రెడ్ తీసుకుని మనకి అక్కడ ఫ్లవర్లో మనకి ఎక్కడైతే గ్యాప్ కనిపిస్తుంది చూసారని నేను చూపిస్తున్నాను, ఆ గ్యాప్ దగ్గర అదే విధంగా మనం దానిపైనే వర్క్ చేసుకుంటూ రావాలండి. వర్క్ అనేది నేను ఇది మొత్తం కూడా హైలైట్ చేయాలనుకున్నాను కాబట్టి బార్డర్ అనేది నేను దానికోసం దాని మీదే మొత్తం కూడా నేను చైన్ స్టిచ్ అనేది స్టిచ్ చేసుకుంటూ వస్తున్నానండి. ఆల్రెడీ మీకు తెలుసు కదా చైన్ స్టిచ్ ఎలా స్టిచ్ చేయాలో.
దాన్ని గొలుసు కుట్టు అని కూడా అంటారు. మగ్గం వర్క్లో అయినా ఈజీగా చేయొచ్చు, నార్మల్ నీడిల్తో కూడా ఈజీగా చేయొచ్చండి. ఆ విధంగా మనం చైన్ స్టిచ్ మొత్తం కూడా స్టిచ్ చేసేసుకోవాలండి. మొత్తం స్టిచ్ చేసేసిన తర్వాత చూపిస్తాను, చూసేయండి.
చూసారు కదండి, ఇవి 2 హ్యాండ్స్ కూడా నేను మొత్తం కూడా బార్డర్ని చైన్ స్టిచ్ తోటి హైలైట్ చేశానండి. ఇదంతా కూడా మనం బ్లౌజ్ స్టిచ్ చేసేసిన తర్వాత అయినా చేసుకోవచ్చు. ఈ థ్రెడ్స్ ఇవంతా కూడా హెవీగా ఉంటాయి కదండి. ఈ థ్రెడ్ అంతా కూడా స్టిచ్ చేసిన దానిపైన అంటే బ్యాక్ సైడ్ ఇదంతా బాగా కనిపిస్తుంది అని చెప్పేసి నేను ముందే హ్యాండ్కి ఎంత అయితే సరిపోతుందో అంతా నేను డ్రా చేసుకుని దాని మీద నేను వర్క్ చేశానండి. అయితే ఈ వర్క్ అయితే ఇంకా ఫినిష్ అవ్వలేదు. ఓన్లీ బార్డర్ హైలైట్ చేయడం కోసం మాత్రం చైన్ స్టిచ్ వేశాను. ఇంకా ప్రొసీజర్ అనేది ఉంది, అదంతా కూడా నేను బ్లౌజ్ స్టిచ్ చేసేసిన తర్వాత చూపిస్తానండి మీకు. బ్లౌజ్ స్టిచ్ చేసిన తర్వాత నేను ఇంకా ఏ విధంగా చేస్తాను అనేది చూపించేస్తానండి. చూసారు కదండి, ఈ విధంగా మొత్తం కూడా నేను హ్యాండ్ స్టిచ్ చేసుకున్నాను అనమాట. ఇది వచ్చేసి కట్ వర్క్ లాగా పెట్టుకున్నాను. శారీకి కట్ వర్క్ చేసుకున్నాను కాబట్టి దీనికి నేను శారీకి వేరే అంటే బ్లౌజ్లో ఓన్లీ హ్యాండ్స్ వరకే తీసుకున్నాను. మిగిలింది ప్లెయిన్ క్లాత్ తీసుకుని బాడీ పార్ట్ అనేది ప్లెయిన్ క్లాత్ వేసుకుంటున్నానండి. అందుకని చెప్పేసి ఈ ప్లెయిన్ క్లాత్ని నేను కట్ వర్క్ లాగా ఈ విధంగా చేశాను. ఇప్పుడు దీనికి నేను మొత్తం కూడా వర్క్ చేద్దాం అనుకుంటున్నాను. ఆల్రెడీ ఇదంతా వర్క్ అయిపోయింది కదా, అందుకని చెప్పేసి ఇప్పుడు ఈ కట్ వర్క్కి ఏ విధంగా చేస్తాను అనేది చూపిస్తాను, చూసేయండి. ఇప్పుడు సేమ్ కలర్ థ్రెడ్ తీసుకున్నానండి. ఇందులో ఏ విధంగా అయితే స్టిచ్ చేశానో అది. ఇప్పుడు ఇక్కడ మొత్తం కూడా నేను మామూలుగా ఈ చైన్ స్టిచ్ ఇక్కడ వేసేద్దాం అనుకుంటున్నాను. ఆల్రెడీ చైన్ స్టిచ్ ఏ విధంగా చేయాలి అనేది మీకు చూపించాను కాబట్టి ఇప్పుడైతే చూపించట్లేదండి. మొత్తం స్టిచ్ చేసేసిన తర్వాత నెక్స్ట్ ప్రొసీజర్ ఏంటి అనేది నేను మీకు చూపిస్తానండి. చైన్ స్టిచ్ అయితే వేసేసానండి. ఇప్పుడు పర్పిల్ కలర్ కట్దానా తీసుకున్నాను. వీటిని నార్మల్ నీడిల్ తోటి స్టిచ్ చేసుకోవాలండి. ఎక్కడైతే మనం చైన్ స్టిచ్ వేసామో అక్కడే ఈ కట్దానా కూడా స్టిచ్ చేసేసుకోవాలి. 3 బీడ్స్ కానీ 2 బీడ్స్ కానీ తీసుకోవాలండి. తీసుకుని నీడిల్ని కిందకి దించేసి మళ్ళీ పక్కన లాస్ట్ కట్దానా నుంచి మళ్ళీ నీడిల్ని లోపలికి తీసుకోవాలి. లాస్ట్ బీడ్ నుంచి దించేసుకుని మళ్ళీ పక్కనే
ఈ విధంగా చైన్ స్టిచ్ పక్కనే ఈ కట్దాన మొత్తం కూడా రౌండ్గా స్టిచ్ చేసేసుకోవాలండి. మొత్తం స్టిచ్ చేసేసిన తర్వాత చూపిస్తానండి. కట్దానా అండ్ నేను చైన్ స్టిచ్ కూడా మొత్తం కూడా స్టిచ్ చేసేసానండి. ఇది మొత్తం కూడా కట్ వర్క్ ఉన్నంత వరకు. ఇప్పుడు ఈ కరువును చూసారా, ఇక్కడ నేను 3 mm కట్దానా అండి. ఇవి సిల్వర్ కలర్వి తీసుకున్నాను. ఇందులో సిల్వర్ గోల్డ్ ఉంది కదండి, అందుకోసం నేను సిల్వర్ కలర్ తీసుకున్నాను. అలానే సిల్వర్ కలర్ చమ్కీస్ అండి, సీక్వెన్స్ అని కూడా అంటారు కదా, ఇవి తీసుకున్నాను. ఇప్పుడు ఏ విధంగా స్టిచ్ చేయాలనేది చూపిస్తానండి. అయితే అవి సిల్వర్ కలర్ ఉన్నాయి అని చెప్పి వైట్ కలర్ది నార్మల్ నీడిల్ థ్రెడ్ తీసుకుని నీడిల్ని పైకి తీసుకుని ఈ విధంగా ఒక చెంకి ఒక కట్దాన, ఇది ఎక్కడికైతే వస్తుందో అక్కడికి నీడిల్ని దించేసుకోవాలండి మనం కిందకి. అలా ఈ ఫ్లవర్ మొత్తం కూడా అంటే ఈ కర్వ్ అనేది మనం ఫినిష్ చేసుకోవాలి కట్దానా అండ్ చెమ్కీ తోటి. ఇక్కడ హాఫ్ ఫ్లవర్ షేప్ వచ్చింది కదండి, ఇందులో వచ్చేసి నేను పర్పుల్ కలర్ చెమ్కీ and lemon yellow colour sugar bead అనమాట. సేమ్ ఈ శారీ మ్యాచింగ్ అయ్యే విధంగా నేను తీసుకున్నాను. మీరు ఏదైనా కానీ తీసుకోవచ్చండి. ఒక చెమ్కి అలానే ఒక షుగర్ బీడ్ తీసుకుని ఈ విధంగా షుగర్ బీడ్ యువతలకు లాగేసి చెమ్కీలో నుంచి మనం కిందకి నీడిల్ని దించేసుకోవాలండి. అప్పుడు ఇక్కడ షుగర్ బీడ్ అనేది లాక్ పడిపోతుంది. ఇప్పుడు ఇక్కడ ఇది ఫినిష్ అయిపోయింది. ఈ కార్నర్ ఉంటుంది కదండి, ఈ కార్నర్ వచ్చేసి ఒక చెమ్కి, మిడిల్లో వచ్చేసి 2 కట్ దానా, మళ్ళీ లాస్ట్ ఒక చెమ్కి. ఇక్కడ నుంచి మళ్ళీ కార్నర్ దగ్గరకండి ఈ విధంగా తీసుకోవాలి. ఇప్పుడు ఇది వి షేప్ లాగా వస్తుంది కదండి, ఈ విధంగా అన్నమాట. ఇక్కడ నీడిల్ దించేసుకుంటే మనకి ఇలా వి షేప్ లాగా వస్తుంది. మళ్ళీ ఇక్కడ నుంచి
ఇంకో కట్దాన చెమ్కీ తీసుకుని ఈ విధంగానండి మనకి ఈ కర్వ్ ఏమో ఇలా వస్తుంది. ఇక్కడ ఈ కార్నర్ వచ్చేసి ఇది వస్తుంది కదండి వంపు, ఈ వంపు దగ్గర ఈ విధంగా వస్తుంది అనమాట. అదేవిధంగా మొత్తం కూడా నేను స్టిచ్ చేసేస్తానండి. స్టిచ్ చేసేసిన తర్వాత ఏ విధంగా ఉంది అనేది చూపించేస్తానండి మీకు. చూసారు కదండి, ఈ విధంగా మొత్తం కూడా స్టిచ్ చేసేసాను. ఆ తర్వాత నేను ఇక్కడ పైపింగ్ థ్రెడ్ ఉంటుంది కదండి, ఆ పైపింగ్ థ్రెడ్ మొత్తం కూడా నేను ఫ్యాబ్రిక్ గ్లూ తోటి అంటించేసాను అనమాట. ఎందుకంటే ఇక్కడ నేను ఇవి ఉన్నాయి కదా, ఈ కడ్దానాతోటి నేను స్టిచ్ చేద్దాం అనుకున్నాను. గ్యాప్ లేకుండా ఉంటుంది, ఫిల్ అయిపోతుంది అని చెప్పి బాగుంటుంది అని అనుకుని ఈ విధంగా నేను ఫిల్ చేద్దాం అనుకుంటున్నానండి. ఇది వచ్చేసి పైపింగ్ థ్రెడ్ కదా, ఈ విధంగా 4 తీసుకోవాలండి. కడ్దానా అనేవి తీసుకుని 4 కూడా ఇలా క్రాస్గా పెట్టుకుని ఈ విధంగా దించుకోవాలండి. ఇక్కడ ఈ విధంగా అన్నమాట. అలానే దీనికి స్టార్టింగ్ కూడా ఫిల్ చేసేసుకోవాలండి. చూసారు కదండి, ఈ విధంగా అనమాట మొత్తం కూడా స్టిచ్ చేసేసుకోవాలి. స్టిచ్ చేసుకున్న తర్వాత ఈ అంచంపట గ్యాప్ ఉంటే మాత్రం కొంచెం నేను చైన్ స్టిచ్ అనేది వేసుకుంటాను, లేకపోతే అలా లీవ్ చేసేస్తాను అనమాట. ఇప్పుడు మొత్తం స్టిచ్ చేసేసిన తర్వాత చూపిస్తానండి ఇది ఏ విధంగా వచ్చింది అనేది. చూసారు కదండి, ఈ విధంగా మొత్తం వర్క్ అయితే నేను చేసేసాను. అలానే బ్లౌజ్ కూడా స్టిచ్ చేసేసానండి. హ్యాండ్ మొత్తం కూడా ఈ విధంగా వచ్చింది. హ్యాండ్ కావాలంటే మనం ఈ ఫ్లవర్స్ ఇవి కూడా మనం ఈ చెమ్కీలు కానీ ఈ కడ్దానాతోటి అదంతా కూడా వర్క్ చేసుకోవచ్చండి. నేనైతే ఈ బ్లౌజ్కి ఇంతవరకు చాలు అని చెప్పేసి నేను ఆపేసాను. అయితే ఇక్కడ ఈ కర్వ్స్ ఉన్నాయి కదండి, వీటి దగ్గర హ్యాంగింగ్స్ కోసం నేను శారీ కలర్ హ్యాంగింగ్స్ ఇవి తీసుకున్నానండి. వీటిని ఇక్కడ స్టిచ్ చేసేసుకుంటే ఒక్కొక్కటి సరిపోతుందండి. అప్పుడు ఇంకా మంచి లుక్ వస్తుంది. మీకు ఈ కలర్ వద్దు అనుకుంటే మాత్రం శారీ కలర్ తీసుకోవచ్చండి ఈ హ్యాంగింగ్స్ అనేవి. నేనైతే శారీ కలర్ అయితే బాగుంటుంది అని చెప్పేసి నేను శారీ కలర్ తీసుకున్నాను. ఇవి ఏ విధంగా స్టిచ్ చేయాలి అనేది చూపించేస్తానండి. నీడిల్కి దారం తీసుకోవాలండి. తీసుకుని ఇక్కడ మనం కరువు ఉన్న దగ్గర ఈ విధంగా నీడిల్కి పైకి తీసుకోవాలి. ఇవైతే చాలా ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చండి.
ఈ విధంగా 2-3 టాకాలు వేసుకున్నామనుకోండి స్ట్రాంగ్గా ఉంటాయన్నమాట. మనం డ్రై వాష్కి వాటికి ఇచ్చినా కూడా ఊడిపోకోకుండా ఉంటాయి. ఈ విధంగా 2-3 నాట్స్ వేసుకుంటే బ్యాక్ సైడ్కి తిప్పేసి ఈ విధంగా నాట్ వేసుకుని కట్ చేసేసుకోవాలండి. ఇదిగోండి ఈ విధంగా స్టిచ్ చేశాను. అలానే మొత్తం కూడా స్టిచ్ చేసేసిన తర్వాత చూపిస్తానండి ఎలా ఉంది అనేది. మొత్తం హ్యాండ్ మొత్తం కూడా నేను ఈ విధంగా స్టిచ్ చేసేసానండి. ఇప్పుడైతే ఈ విధంగా ఉందన్నమాట బ్లౌజు, చక్క చాలా బాగుంది. అలానే సెకండ్ హ్యాండ్ కూడా నేను ప్రిపేర్ చేసేసానండి. మొత్తం కూడా వర్క్ అంతా కూడా ఈ విధంగా వచ్చిందనమాట. చూసారు కదండి, ఇదిగోండి ఈ విధంగా ఉంది. నేనైతే బ్లౌజు కొద్దిగా స్టిచ్ చేయకముందు కొంచెమేమో స్టిచ్ చేసిన తర్వాత ఆ విధంగా చేశానండి వర్క్ అనేది. మీరైతే మొత్తం కూడా వర్క్ అనేది బ్లౌజ్ మొత్తం స్టిచ్ చేసేసిన తర్వాత ఈ విధంగా మొత్తం కూడా వర్క్ చేసుకోవచ్చండి. కాకపోతే ఏంటంటే నేనే కదా ఎలాగో స్టిచ్ చేసుకునేది, కొంచెం కొంచెంగా స్టిచ్ చేసుకునే ముందే కొద్దిగా వర్క్ చేతితోటి చేసేసుకుందామని చెప్పేసి నేనైతే చేతితోటి చేసుకున్నానండి. మీరైతే వర్క్ని చేతితో మామూలుగా బ్లౌజ్ స్టిచ్ చేసేసుకున్న తర్వాత అయినా నార్మల్ నీడిల్తోటి ఈ విధంగా స్టిచ్ చేసుకోవచ్చండి. అయితే ఇప్పుడు వచ్చేసి ఇంకా బ్యాక్ పార్ట్ అనేది ఉందండి, ఇంకా వర్క్ చేయాల్సింది. నేనైతే ఆ బ్యాక్ పార్ట్ కూడా వర్క్ నేను ఏం చేయాలా అనే ఐడియా అయితే ఇంకా లేదండి, దాని గురించి ఆలోచిస్తున్నాను. ఆ వీడియో కూడా నేను త్వరలోనే పోస్ట్ చేయడానికి చూస్తానండి. ఇవాళకైతే ఇదేనండి వీడియో. అలానే బ్లౌజ్ హ్యాండ్స్ ఏ విధంగా ఉన్నాయనేది మాత్రం కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మీ కామెంట్స్, మీ లైక్సే నాకు మంచి మోటివేటింగ్గా ఉంటుంది. అలానే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఖచ్చితంగా చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేస్తారని ఆశిస్తున్నానండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు సెలవు. బాయ్ అండి.